అంటే మీ భార్య ఆ జతలు జతలు ఎక్కడికైనా జతలు జతలుగా వెళ్ళాలి మీరు. ఇలాగ రాత్రి చెప్పాను అక్కడ, మరి మీ జత ఏది అంటుంది ఒక ఆవిడ. రాత్రి ఎలా చెప్తే ఒక ఆవిడ లేచి మరి నీ జత ఏది అంటుంది. నేను నాకు స్టన్ అయిపోయి అలాగే కనుచూపు లేక నోటు మాటలేదు నాకు. ఏంటి అన్ని వేల మందిలో లేచి ఇదిగో ఆ జత కావాలి ఈ జత అంటున్నా, మరి నీ జత ఏది అంటుంది. మొత్తం నవ్వేశారండి, నా గాలి అంతా తీసేసింది ఆవిడ. రాత్రి ఒక ఆవిడ ఆరాధన చేస్తున్నా, నాకు మా ప్రసంగం ఇస్తే నేను ఖచ్చితంగా ఆరాధన చేస్తాను కదా, నాకు అలవాటు అది. అందులో ఒక ఆవిడ అంటుంది, నాయనా దెమ్మరించు నాయనా, దెమ్మరించు నాయనా, దెమ్మరించు నాయనా, దెమ్మరించు నాయనా, దెమ్మరించు నాయనా, ఓ దెమ్మరించు నాయనా. అయ్య బాబోయ్ ఈవిడ ఎక్కడరా నాయన దెమ్మరించమంటుంది ఏంటని, ఆ వాటర్ దెమ్మరించమంటుంది ఏంటో. స్తోత్రం చెప్పండి గట్టిగా. అప్పుడు లాస్ట్లో పాస్టర్ గారిని అడిగాను, ఏమండే ఆవిడేంటి దెమ్మరించమంటుంది ఏంటంటే, ఏమన్నా ఆవిడకి నచ్చండి పాపం. ఏంటంటే ఆవిడకి మరి ఏంటంటే అసలు ఏంటి గొడవ అంటే, కుమ్మరించు నాయనా, కుమ్మరించు నాయనా, కుమ్మరించు నాయనా, కుమ్మరించు నాయనా, కుమ్మరించు నాయనా అన్న మాటకి దెమ్మరించు నాయనా, దెమ్మరించు నాయనా, కుమ్మరించు. ఈ మధ్యన నాలుక ఏమైపోయాయంటే మందం అయిపోతున్నాయి చాలా మంది, చేటంత అయిపోతున్నాయి. అమ్మా చేట ఓ శనిగితా కదా మేము అంత అయిపోతుంది. ఏది శ్వాస నిద్రాసనం ఏంటి, పగలంతా ఎండతో దెబ్బ తినేసి వడదెబ్బలేక ఇంకా నలిపోయిపోతున్నాను నేను.